అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు అమ్మమ్మ ముందు చూపు. పదిహేను గంటల విమాన ప్రయాణం. రాజేష్కు మనసంతా మొద్దుబారిపోయినట్టుంది. పొద్దున్నే అన్నయ్య మహేష్ ఫోన్ చేసి అమ్మమ్మ చనిపోయిందని చెప్పాడు. రాజేష్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కనుక రాజేష్ వచ్చే వరకు అంత్యక్రియలు జరపరాదని నిర్ణయించారంట. కష్టపడి మధ్యాహ్నానికి బయలుదేరాడు అమెరికా నుంచి రాజేష్. లంచ్ సర్వే చేయటం అయిపోయింది. కొంతమంది నిద్ర, కొంతమంది వీడియోలు, ఇంకొంతమంది కబుర్లు. అలవాటిందైనా కొత్తగా అనిపించింది విమాన ప్రయాణం. ల్యాప్టాప్లో డౌన్లోడ్ చేసుకున్న వీడియోని చూడసాగాను. తాను రెండు నెలల ముందు అమ్మమ్మను చూడటానికి వెళ్ళినప్పుడు తీసింది ఆ వీడియో. త్వరలో చనిపోతానని తెలిసిందేమో, అలాంటి వీడియో తీయటానికి వెంటనే ఒప్పుకుంది తొంభై రెండేళ్ల అమ్మమ్మ. సోఫాలో ఓ మూల పొద్దిగ్గా హొందాగా కూర్చొనున్నారు రాజలక్ష్మి గారు. ఎర్రచీర, నుదుట చిన్న బొట్టు, వేలాడిపోయిన చెవితమ్మెలకు పచ్చరాళ్ల పోగులు, మెడలో రెండు పేట్ల గొలుసు, ఇలా ఒక దేవతను చూసినట్లుగా ఉంది. అమ్మమ్మ చెప్పు, నువ్వు చనిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అని అడిగాను. రాజలక్ష్మి మొహంలో ఉత్సాహం. మీరందరూ వచ్చే వరకు నన్ను కాల్చొద్దు, ఇలా అన్నానని నన్ను ఐసులో పెడతారేమో, ఆ పని మాత్రం చెయ్యొద్దు, నాకు అది పడదు. అదేదో మెషిన్ ఉంటుంది కదా, అందులో పెట్టండి, ముందు వరండాలో గేటుకు ఎదురుగా పెట్టండి, దీపం పని అది సుబ్బమ్మ చూసుకుంటుంది, నాకు మాత్రం బీరువాలో ఉన్న మామిడి పిందెల జర్రి ఆకుపచ్చ చీర కట్టండి అని అమ్మమ్మంది. అదేంటమ్మమ్మ అంత ఆనందంగా చెప్తున్నావు? మరి కాకేంట్రా, వెయ్యి పైన పున్నమల్ని చూశాను, మీ అందరినీ పెంచా, నా చావు పండగలా చేయండి అని అంది అమ్మమ్మ. జరీ చీర ఎందుకు అన్నాను. అది మీ తాత కొన్న ఆఖరి చీర, నేను కట్టుకునే లోపల ఆయన కాలం చేశారు. నేను పోయాక నన్ను తీసుకెళ్ళడానికి వస్తాడు కదా, అప్పుడు చూస్తాడని చెప్పేసి అంది అమ్మమ్మ. వీడియో ఆఫ్ చేశాడు రాజేష్. తనకు తెలిసిన అమ్మమ్మ అమాయకురాలేం కాదు, తన భావం ఏమిటో తెలుసుకుంటుందామని ఇమేజ్ జూమ్ చేసి అమ్మమ్మ కళ్ళు పరిశీలంగా చూశాను. ఒళ్ళు జల్దరించినట్టయింది. ఆ చూపు కెమెరా వైపు కాదు, శూన్యంలోకి ఏదో వెతుకుతున్నట్టుగా, ఎవరితోనో సంభాషిస్తున్నట్టుగా, ఇంకా అంతులేని నిర్లిప్తత కూడా. మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. పెద్ద కర్మ రోజు చేయవలసిన పనులు అన్నీ చెప్పిన తర్వాత భోజనాల దగ్గరకు వచ్చింది సంభాషణ. మా అమ్మమ్మ ఇలా చెప్తుంది, నాకు గుత్తు వంకాయ కూర, కొబ్బరి పచ్చి శనగపప్పు కూర. అవేమి కూరలమ్మా అమ్మమ్మ అని అన్నాను విసుగ్గా. అవి నాకు ఇష్టముండు నాకు ఇష్టమైన కూరలు నాన్న అని చెప్పింది అమ్మమ్మ. మరి అవి ఎప్పుడు వండరేమిటి అని అన్నాను. నా తొంభై ఏళ్ల నా కోసం ఎప్పుడు నేను బతకలేదురా, నా పెద్ద కర్మైన నా కోసం చెయ్యండి. మళ్ళీ వీడియో పాస్ చేశాడు రాజేష్. కోపం లేదు, కానీ అదే నిర్లిప్తత.
ఇంకేమి పెట్టాలో చెప్పు అన్నాను. అందరికీ ఒక గోల్స్పాట్ డ్రింకు, ముక్కలు కాకుండా తలా ఒక బంగినపల్లి మామిడికాయ పెట్టండి అని అంది అమ్మమ్మ. అప్పుడు అమ్మమ్మ చెప్పిందంతా విని నవ్వుకున్నారు అందరూ. ఇప్పుడు జీవితమంతా కుటుంబానికి దారపోసి తన ఇష్టాలన్నీ చంపుకొని తన పోయిన తర్వాతైనా తను తెలుసుకుంటారేమని ఆశ కనబడుతుంది రాజేష్కి ఆ వీడియోలో అమ్మమ్మ ముఖ కళవికల్లో. వీడియో అంత చూశాక అమ్మమ్మ కొంచెం అర్థమైనట్టు అనిపించింది. ఊరు చేరేసరికి సాయంత్రం అయింది. కార్యక్రమం పొద్దున్నే అని నిర్ణయమైంది. ఆ రాత్రి అందరినీ కూర్చోబెట్టి పెద్ద టీవీకి కనెక్ట్ చేసి అమ్మమ్మ వీడియో చూపించాడు రాజేష్. చనిపోయినప్పటికంటే ఇప్పుడు అందరూ ఎక్కువ ఏడుపులు ఏడుస్తున్నారు. ఏది ఏమైనా అమ్మమ్మ చెప్పినట్టే జరగాలి, ఖర్చులు మొత్తం నావే గట్టిగా చెప్పాడు రాజేష్. బైస్ బయట ఐసుపెట్లు అమ్మమ్మ కొంచెం నవ్వినట్లు అనిపించింది. అదే చీర, అవే పద్ధతులు, అవే కూరలు, గోల్స్పాట్ బదులు ఫ్యాంటా, అందరికీ ఒక మామిడి పండు. ఇలా ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ సర్వే చేశారు. ఆ రాత్రి అమ్మమ్మ సంతానాన్ని వాళ్ళ సంతానాన్ని సమావేశపరిచాడు రాజేష్. ఏమీ తెలియనట్లే అమ్మ ఏమీ తెలియకుండా ఉండే అమ్మమ్మ నా కుటుంబం అంటే ఒక కొత్త అర్థాన్ని ఇచ్చింది. కుటుంబం అంటే పెద్దలు పిల్లల కోసమే బతకాలట, త్యాగాలు చేయటం కాదు. అందరూ మిగతా అందరి ఇష్టాలు కోరికలు గమనించాలి, ముఖ్యంగా పెద్దవాళ్ళవి. ఓపికన్నంత కాలము మన కోసం కష్టపడ్డవారు వారి చివరి దశలో వాళ్ళ బాగోగులు చూడటం మన బాధ్యత. మూడు పూట్ల అన్నం పెడుతున్నాము, మందు మాకు ఇప్పిస్తున్నాం, ఇంకేమి కావాలి అనకూడదు. మనల్ని ప్రయోజలుగా చేయటానికి వాళ్ళు బతకటమే మానేస్తారు. నాకు ప్రొద్దున్న లేస్తే ఆలోచనలన్నీ నా జీవితంపైనే. నా కారు రంగు, నా ఫోన్ కంపెనీ, నాకు ఇష్టమైన కూర, నాకు ఇష్టమైన హీరో సినిమా, ఇలా నాకు నచ్చిన రాజకీయ నాయకుడు, నా రెండేళ్ల కొడుకు ఇష్టాలు, ఇలా నా గురించే ఆలోచిస్తున్నా. కానీ మా అమ్మా నాన్నలకు ఏ ఇష్టాలో కోరికలో నేను ఏ రోజు అడగలేదు. ఇప్పుడు ఈ అమ్మమ్మ వీడియో చూశాక, తను చెప్పిన సంగతులు తెలిసాక అప్పుడు నాకు తెలిసింది. ఇంక నుండి మా అమ్మా నాన్నలకు వాళ్ళ చిన్న కోరికలు చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉన్నాయో పెద్ద కర్మ రోజు కాకుండా బ్రతుకున్నప్పుడే వాళ్ళ కోరికలు తీరాలని తీర్చాలని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా మీ పెద్దవాళ్ళని వాళ్ళ కోరికలు ఏమిటో బ్రతుకున్నప్పుడే తెలుసుకొని వాళ్ళ కోరికలు తీరుస్తారు అని అనుకుంటున్నానని బంధువర్గానికంతా వివరించారు రాజేష్. అందరూ అవును ఇదే మంచిది అని చెప్పేసానని రాజేష్ని అభినందించారు. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఎప్పుడో చనిపోయాక వాళ్ళకి కావాల్సిన కోరికలు తీర్చడం కాదు, బతికుండగానే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ కోరికలు వాళ్ళ ఆశలు తెలుసుకొని తీరుస్తారని ఆశిస్తున్నాను. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.